అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే ఇందులో ప్రధాన వార్తగా హామీలు ఎగ్గొట్టి పెన్షన్లు పోగొట్టి, కొత్త దేవుడెరుగు, ఉన్న పెన్షన్లే దాదాపు 5 లక్షల తగ్గుదల, ఏడాదిన్నరగా పెండింగ్లోనే 2.5 లక్షల దరఖాస్తులు, అర్హత ఉన్న పింఛన దరఖాస్తుకు అవకాశం లేక మరో 3 లక్షల మందికి పైగా ఎదురుచూపులు, రీవెరిఫికేషన్ పేరుతో లక్ష దివ్యాంగ పింఛన్లపై వేలాడుతున్న కత్తి, వాలంటీర్ వ్యవస్థతో అవ్వాతాతల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఇంటి వద్దే సాగిన ప్రక్రియను రోడ్డుకీడ్చిన బాబు సర్కార్, పింఛన్ల పంపిణీని పార్టీ కార్యక్రమంలా మార్చేసి స్వీయ ప్రచారం, ఎండావానలో అవ్వాతాతలు, దివ్యాంగులు, వితంతువులు అవస్థలు. 50 ఏళ్లకే పింఛన్ హామీకి బాబు సర్కార్ మంగళం. 5 ఏళ్లలో 29.50 లక్షల కొత్త పెన్షన్లు ఇచ్చిన వైఎస్ జగన్ ప్రభుత్వం. అర్హులందరికీ సంతృప్త స్థాయిలో ప్రయోజనం చేకూర్చిన మేలు. ఈ పింఛన్ల సబ్జెక్ట్ కానీ తీసుకున్నట్లయితే ఇక్కడ పెన్షన్లు పోగొట్టి కొత్త దేవుడెరుగు. వాస్తవంగా పెన్షన్లు గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా పెన్షన్లు ఇవ్వడం అయితే జరిగింది. అంటే అక్కడ అర్హత అనేది ప్రామాణికంగా తీసుకోవాలా, పార్టీని ప్రామాణికంగా తీసుకొని వైసీపీ కార్యకర్తలు అందరూ చాలామంది అర్హత లేకుండా వాళ్ళ ఆధార్ కార్డును మార్చుకోవడం ద్వారా లేదా వికలాంగులు పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ దొంగ సర్టిఫికేట్లతో అనేక మంది పింఛన్లని తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళకి అర్హత లేదు. దాదాపు 5 లక్షల పింఛన్ల మంది అనర్హత చెందిన వ్యక్తులు 5 లక్షల మంది దాకా ఉన్నారని పింఛన్ల వెరిఫికేషన్లో తేలింది. వీళ్ళలో ఏదో కొంతమంది తొలగించినట్టు అన్నారు, ఇంకా కొంతమంది వెరిఫికేషన్ జరుగుతుంది, తొలగించాల. కానీ కొత్త పింఛన్లు కూడా ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకొని కొత్త పింఛన్లు కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది. కొత్త అర్హత ఉన్న వాళ్ళకి కొత్త పింఛన్లు అవసరమైన మేరకు ఇంకా రావట్లేదు. కొంతమందికి ఏదో ఇచ్చారు, కొంతమందికి ఇంకా రావాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం పింఛన్ల వ్యవహారంలో కొన్ని మేనామేషాలు అయితే లెక్కిస్తుందనేది వాస్తవం. వీలైనంత త్వరగా పింఛన్లలో ఉండే అనర్హులను ఏరివేసి అర్హత ఉన్న వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి. ఇది ప్రజల డిమాండ్. కాకపోతే ఇక్కడ ఇంకోటి ఏంటంటే 50 ఏళ్ళకే పింఛనుకు హామీ బాబు సర్కార్ అన్నారు. కాను గత ప్రభుత్వం 40 ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లలో ప్రకటించడం జరిగింది. కానీ ఇచ్చారా? ఇవ్వలా. అది ఎవరికి అటువంటి హామీలు అనేది ఎవరికి సుసాధ్యం కాదు. మామూలుగా ఈ పింఛన్లు ఇవ్వటం అనేది చాలా గొప్ప. కాబట్టి 60 ఏళ్ళకి పింఛన్లు రావటం అనేది ధర్మము, పద్ధతి. అది అన్ని రాష్ట్రాల్లో దేశమంతా ఉంది కాబట్టి అది ఒక అర్థవంతమైన పని. వృద్ధాప్య పింఛన్ అనేది మంచి సబ్జెక్టు. అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ తీసుకున్నట్లయితే వాటన్నిటికంటే చాలా బెస్ట్, మెరుగైనది ఈ వృద్ధాప్య పింఛన్ ఒక్కటే. మిగిలిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కరెక్ట్ అని అది అవన్నీ ప్రభుత్వాలకు గుదిబండే, అవి అవసరం లేని వ్యవహారాలు. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా వృద్ధాప్య పింఛన్ అనేది ఉండాలి. ఈరోజు ఎంతోమంది వృద్ధులు, ఎంతోమంది వితంతువులు ఈ పింఛన్ అనేది ఉండబట్టే వాళ్ళు జీవితంలో ఇబ్బంది లేకుండా జీవిస్తున్నారు. అదే ఈ పింఛన్ అనేది లేకపోతే చాలా విధాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు. కాబట్టి వీలైనంత త్వరగా పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తుల్ని, కొత్త పింఛన్లని ఆహ్వానించి వాళ్ళకి పింఛన్లు ఇవ్వాల్సిందిగా ప్రజల యొక్క డిమాండు. ప్రభుత్వం దీని మీద వెంటనే చొరవ తీసుకు అనర్హులను వేరువేయండి. అనర్హులను వేరువేస్తే ఆ వేరువేసిన అనర్హుల్లోని 70% పింఛన్లు కొత్త వాళ్ళకు సరిపోతాయి. కాబట్టి దీని మీద ప్రభుత్వం వీలైనంత తొందరగా చర్యలు తీసుకోవాలి. డ్రామాలొద్దు, పని చూడండి. పార్లమెంటులో విపక్ష సభ్యులు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారంటూ ప్రధాని మోడీ చురకలు. నిన్న జరిగిన పార్లమెంటు ప్రారంభ సమావేశాల్లో గరం గరంగా జరిగాయి. కొన్ని విషయాలలో అంటే రాజ్యసభలో ధన్ఖడ్ వ్యవహారాన్ని మల్లికార్జున ఖర్గే తీసుకురావడం వల్ల కొంత వివాదం జరిగింది. దాని మీద నరేంద్ర మోడీ గారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ డ్రామాలు వద్దు, పని చూడండి అని చెప్పడం జరిగింది. ప్రజా సమస్యలపై నిలదీస్తే డ్రామాలు అంటారా అని చెప్పి తిరిగి కాంగ్రెస్ కూడా ప్రశ్నించడం జరిగింది. నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశాలన్నీ కూడా వాయిదాల పర్వంతోనే కొనసాగింది. బాబు మద్యం దోపిడీ కేసు క్లోజ్. ఆధారం లేవన్న బాబు గూటి చిలుక సిఐడి. ఆధారాలు లేవన్న బాబు గూటి చిలుక సిఐడి. ప్రభుత్వం వేధింపులకు తలొగ్గిన ఫిర్యాదుదారు వాసుదేవరెడ్డి. అంటే అప్పుడు జగన్ గూటి పక్షులు అవన్నీ సిఐడీలు, ఏసీబీలు ఇవన్నీ అట్లా అనుకోవాలా మరి? వాసుదేవరెడ్డి చేత అప్పుడు ఏదో బలవంతంగా మద్యం మీద, అంటే అతను చేసే మద్యం, ఆ ప్రభుత్వంలో జరిగే మద్యం కుంభకోణం దృష్టి మరల్చడానికి, అది భవిష్యత్తులో బయటికి రాకుండా ఉండటానికి మద్యం మీద మేమే కాదు బాబు కూడా ఇలా చేశాడని చెప్పుకోవటానికి అప్పుడు చంద్రబాబు మీద మద్యం మీద కేసు బుక్ చేశారు. దాన్ని ఎటువంటి ఆధారాలు లేవు, ఇదంతా నిరాధారం అని చెప్పి దాన్ని కేసు క్లోజ్ చేయడం జరిగింది. దాని మీద ఈరోజు సాక్షిలో వార్త రాశారు, మద్యం దోపిడీ కేసు క్లోజ్ అని.
హలో ఇండియా, ఓసారి ఏపీ వైపు చూడండి. కిలో అరటి పండ్లు కేవలం 50 పైసలేనంట. అవును, మీరు విన్నది నిజమే. ఇది ఏపీలో రైతుల దుస్థితి. అగ్గిపెట్టె కంటే చౌక, ఒక బిస్కెట్ కంటే చౌక. లక్షల పెట్టుబడితో నెలల పాటు కష్టపడిన రైతుకు దక్కిన ప్రతిఫలం ఇదే. అయ్యా, కిలో అరటి పండ్లు ఎక్కడో, కిలో అరటి పండ్లు 50 పైసలు ఎక్కడో చెబితే మేము వచ్చి కొనుక్కుంటాం. ఇలా దుష్ప్రచారాలు చేయొద్దు, చేయటం మానుకోండి. అందరిని గందరగోళ పరిస్థితుల్లోకి నెట్టవద్దు. అంత స్థాయికి ఇంకా దిగజారలేదు రేటు. రేటు ఈ జనరల్గా సహజంగా కాలాలను బట్టి, సీజన్ బట్టి ఈ రేటు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. దీనికి ప్రభుత్వం బాధ్యత అనేది ఉంది, కానీ పూర్తిగా దీని మీద ప్రభుత్వం మీదే బాధ్యతని తోయరాదు. పరిస్థితులకు అనుగుణంగా కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా రైతుల్ని కన్ఫ్యూజ్ చేస్తూ, గందరగోళానికి పరిచేస్తూ ఇటువంటి వార్తలు రాయడం అనేది చాలా నిరాధారమైందని కూడా చెప్పుకోవచ్చు. సాక్షి మీడియాకు నోటీసులు. సాక్షి మీడియాపై కొందరు టీడీపీ నాయకులు కక్ష కట్టారు. రాష్ట్ర గిరిజన సంక్షేమ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, అనధికార పిఏ సతీష్ అనైతిక వ్యవహారాలపై ఓ ఒంటరి మహిళ ఆవేదనను, ఫిర్యాదులను ప్రజల ముందు ఉంచినందుకు పోలీసులు ఫిర్యాదు చేశారు. కానీ ఇక్కడ పోలీసులకు ఫిర్యాదు చేసింది పిఏ సతీష్ మీద రాసినందుకు కాదు, గుమ్మడి సంధ్యారాణి కుమారుడి మీద వార్తలు రాసినందుకు దాని మీద విచారణ చేయమని వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ విధంగా వీళ్ళు ప్రజల్ని పూర్తిగా డైవర్ట్ చేస్తూ ఇక్కడ వార్తలు రాస్తుంటారు. దాన్ని అందరూ కూడా గమనించాలి. సీఎం, మంత్రులు, సిఎస్ కార్యాలయంలో కంప్యూటర్ల కోసం 1250 కోట్లు, సారీ 12.50 కోట్లు. వరి వేస్తే కొనేవారు ఉండరు. ఒక పంట వరి వేద్దాం, మరో పంట మారుద్దాం. వరి వల్ల డయాబెటీస్ వస్తుంది. గోదావరి పుష్కరాల కంటే ముందే పోలవరాన్ని పూర్తి చేస్తాం. ఏలూరు జిల్లా గోపీనాథపట్నం ప్రజావేదికలో సీఎం చంద్రబాబు. అంటే పూర్తిగా వరి మీద ఆధారపడవద్దు, వరికి ప్రత్యామ్నాయంగా కొన్ని వేరే పంటలు కూడా వేయండి. అందరూ వరి నాటడం వల్ల దిగుబడి ఎక్కువయ్యి దానికి కొనేవాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ప్రత్యామ్నాయ పంటల మీద కూడా ఆధారపడి పంటలు కానీ మార్చినట్లయితే దిగుబడి ఎక్కువ ఉంటుంది, రైతులకు కూడా ఆదాయం వస్తుంది అని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. వరి వల్ల డయాబెటీస్ వస్తుంది ఇక్కడ రాసింది. మరి చంద్రబాబు గారు అన్నారో లేదో తెలియదు, కానీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినటం వల్ల డయాబెటీస్ వచ్చేది మాత్రం వాస్తవమే. కానీ ఆరోగ్యరీత్యా రైస్ అనేది 3 పూట్ల తినకుండా ఒక పూటే రైస్ తీసుకోవాలని చెప్పి ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారు. కార్బోహైడ్రేట్స్ యొక్క తినే మనం కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీ ఎక్కువగా ఉండే పదార్థాలు తినటం తగ్గించుకోవాలనేది అందరు డాక్టర్లు చెప్తున్నారు. అది ఆరోగ్యరీత్యా మంచిది కూడా. దాన్ని మరి ఏ విధంగా అయినా అన్వయించుకోవచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు చెప్పడం ఏంటంటే వరి మీద పూర్తిగా ఆధారపడొద్దు, వరికి ప్రత్యామ్నాయంగా వేరే పంటలు కూడా, కమర్షియల్ పంటలు కూడా, వాణిజ్య పంటలు కూడా వేయండి, దీనివల్ల అధిక దిగుబడి వచ్చి రైతులు లబ్ధి పొందుతారు అని చెప్పడం జరిగింది. రైతన్న కన్నెత్తి చూడలేం. చంద్రబాబు సర్కారు చేపట్టిన రైతన్న మీకోసం అట్టర్ ఫ్లాప్. అన్నదాతల దగ్గరకు వెళ్ళలేక ముఖం చాటేసిన సీఎం, ఆయన బృందం. ఎప్పుడు కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి స్వయాన రైతన్న మీకోసం అటువంటి ప్రోగ్రాం చేసినట్లయితే అది ముఖ్యమంత్రి ఎవరైనా కావచ్చు, అవి సక్సెస్ అవుతాయి, ఫ్లాప్లు అయ్యేటటువంటి అవసరం ఉండదు. కానీ ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అయిందని రాయటం అనేది కరెక్ట్ కాదు. అన్నదాతల దగ్గరికి వెళ్ళలేక ముఖం చాటేసి, అంటే ఇప్పుడు ప్రభుత్వం ముఖం చాటేసేటటువంటి పనులు ఏమి చేయలేదు. అది కూడా మనం ప్రజలందరూ కూడా ఈ వార్తల్లో వాస్తవాలు ఎంత ఉన్నాయి అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే 18 నెలల్లో 50,000 కోట్లు పింఛన్ రూపంలో అందించాం. పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి, 2026లో జాతికి అంకితం చేస్తాం. సాగులో రైతులు సాంకేతికతను అందుకోవాలి. వైకాపా నిర్వాహకంతో కొందరు లేడీ డాన్లుగా మారారు. ఏలూరు జిల్లా నల్లవాడు ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. చూడండి, అక్కడ రాయటానికి ఇక్కడ రాయటానికి తేడా. అక్కడ ముఖ్యమంత్రి వరి నాటొద్దు, వరికి ప్రత్యామ్నాయంగా వేరేది నాటండి, వరి నాటితే కొనేవాళ్ళు ఉండరు, డయాబెటీస్ వస్తుంది బియ్యం తింటే అని ఆ విధంగా రాయడం జరిగింది. అదే ఇక్కడ వచ్చేసి వాస్తవంగా జరిగిన, అంటే ఈనాడు పేపర్ అనేది ఎంతో పేరెన్నికగలది, వార్తలు అనేవి ఎప్పుడు కూడా నిష్కలంగా ఉంటున్నాయనేది పేరు. అంటే అది మనం చెప్పేది కాదు, అది ఉన్నటువంటి సర్క్యులేషన్ బట్టి మనం చెప్తున్నాము. దీంట్లో వాస్తవంగా మాట్లాడింది 18 నెలలు 50,000 కోట్ల రూపాయలు పింఛన్ రూపంలో అందించాము. పుష్కరాలకు ముందే మనం పోలవరాన్ని పూర్తి చేస్తాము. 2027లో జాతికి అంకితం చేస్తాం. సాగులో రైతులు కూడా సాంకేతికతను అందుకోవాలి. వైకాపా నిర్వాహకంతో కొందరు లేడీస్ డాన్లుగా మారారు. ఏలూరు జిల్లా నల్లమాడు ప్రజావేదిక సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇది వాస్తవ వ్యవహారం. మద్యం ముడుపుల సొమ్మును నగదు నగల రూపంలో ఇచ్చేశా.
ఎవరు? ముంబైలో అరెస్ట్ అయిన అనిల్ చోక్రా అనే అతను సిట్టుకు చెప్పడం జరిగింది. ప్రతిఫలంగా కమిషన్ తీసుకున్నాను అని సిట్టు విచారణలో అనిల్ చోక్రా వెల్లడించడం జరిగింది. తన డొల్ల కంపెనీలోకి 78 కోట్లు జమ అయినట్లు అంగీకరించడం జరిగింది. కొత్తగా తెర మీదకి చాముండా బులియన్ యజమాని చేతన్ కుమార్ పేరు. ముంబైలో ఈ అంటే అనిల్ చోక్రా హవాలా డాను, అదేవిధంగా అనేక డొల్ల కంపెనీలు పెట్టేటటువంటి చాణక్యత ఉన్నటువంటి వ్యక్తి అనిల్ చోక్రాని అరెస్ట్ చేసి మద్యం ముడుపుల కుంభకోణంలో విచారించినప్పుడు కొన్ని ఇస్తుపోయే వాస్తవాలు కూడా చెప్పినట్టు జరిగింది. నాకు 78 కోట్లు నా అకౌంట్లో జమ చేశారు, దానికి కమిషన్ తీసుకునే ప్రతిఫలంగా నగదు కొంత, నగల రూపంలో కొంత ఇవ్వటం జరిగింది అని చెప్పడం కూడా జరిగింది. ఇంకా 2 రకాల బంగారు వ్యాపారస్తుల యొక్క పేర్లు కూడా బయటికి రావడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో వంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.